ఇది మా బొమ్మకాలు పడ్డానికి మళ్ళీ దీన్ని ఇంప్రూవ్ చేసే వాళ్ళు అయితే ఎవరు లేరు. ఐదేళ్ళకి ఇట్లనే ఉంటుంది.
Karimnagar లోపల మా బొమ్మకల్ విలీనం అయితే మాకు ఎట్లాంటి బెనిఫిట్స్ ఉండవు.
తాజాగా Karimnagar కార్పొరేషన్లో గ్రామాలను విలీనం చేయాలని ప్రతిపాదన వచ్చింది. అయితే ఏవైతే గ్రామాలను Karimnagar కార్పొరేషన్లో కలపాలనుకుంటున్నారో అప్పటి నుండి ఒక్కసారిగా ఆయా గ్రామాల్లో ఆగ్రహం వ్యక్తమవుతుంది. ఈ విలీన ప్రతిపాదన వచ్చినప్పటి నుంచి ఆయా గ్రామాల్లోని అటు అధికార పక్షం నాయకులు, ఇటు ప్రతిపక్ష నాయకులు, కార్యకర్తలు ఒకరిపై ఒకరు బురద జల్లుకుంటున్నారు. ఈ క్రమంలో మనం నాయకులు, కార్యకర్తలు కాకుండా ఆ గ్రామాల్లోని సామాన్య ప్రజలు ఏమనుకుంటున్నారు అంటే విలీనం అంటే ఏమిటి, ఈ విలీనం వల్ల లాభాలేంటి, నష్టాలేంటి, ఒకసారి ఆ సామాన్య ప్రజల్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనం బొమ్మకల్ గ్రామంలోకి వచ్చాం. మనం బొమ్మకల్ గ్రామం లోపల ఉన్నాం, గ్రామ పంచాయతీ దగ్గర. ఈ విలీనంపై సామాన్య ప్రజలు ఏమనుకుంటున్నారో వారి మాటలను ఒకసారి తెలుసుకుందాం. చెప్పండి, అంటే ఈ మీ గ్రామాన్ని Karimnagar కార్పొరేషన్లో విలీనం చేద్దామని ప్రతిపాదనలు వచ్చినాయి, మీరు ఎందుకు వ్యతిరేకిస్తున్నారు?
Karimnagar లోపల మా బొమ్మకల్ కానీ దుర్శేడ్ కానీ గోపాల్పూర్ కానీ విలీనం అయితే మాకు ఎట్లాంటి బెనిఫిట్స్ ఉండవు. ఇంతకుముందు కరీంనగర్లో విలీనమైన గ్రామాలు ఇన్కమ్ గవర్నమెంట్ తీసుకుంటుంది తప్ప డెవలపింగ్ అయితే ఏమీ లేదు. కాబట్టి మా గ్రామాలను Karimnagar లోపల విలీనం చేయడం మాత్రం కరెక్ట్ కాదు. ఇది దయచేసి పొన్నం ప్రభాకర్ గారు కానీ సీఎం గారు కానీ మా గ్రామాలను విలీనం చేయొద్దని మేము కోరుకుంటున్నాము. మాకు దగ్గర దగ్గర మా బొమ్మకల్ గ్రామం నుంచి ఒక కోటి రూపాయల ఇన్కమ్ వస్తుంది దగ్గర దగ్గర ఒక మంత్లీ వన్ అండ్ హాఫ్కు. ఈ కోటి రూపాయలు కరీంనగర్లో వాళ్ళు కార్పొరేషన్ వాళ్ళు తీసుకుంటే మాకు ఏం బెనిఫిట్స్ ఉండవు. ఇక్కడ మాకు ఇక్కడ ఏం డెవలపింగ్ కాదు.
మామూలుగా నేను అంటే ఈ విలీ కార్పొరేషన్లో విలీనం చేస్తే మీకు భూముల రేట్లు పెరుగుతాయి, అదేవిధంగా మీకు వాటర్ సప్లై మెరుగవుతుంది, రోడ్లు కూడా మంచిగా అవుతుంది కదా. మీరు ఎందుకు ఇవన్నీ ఫెసిలిటీస్ ఉండగా కూడా మీరు ఎందుకు వ్యతిరేకిస్తున్నారు?
మాకు ఇప్పటి వరకు అయితే ఉన్న గ్రామాలు విలీనమైన గ్రామాల్లో రోడ్లు రోడ్లు మాత్రం ఏం డెవలప్ కాలేదు. సబాష్పల్లి అట్లనే ఉన్నది. తీగల ఉండపల్లి అంటే మెయిన్ రోడ్ కాబట్టి హైవే రోడ్ కాబట్టి అది ఒకటి అయింది. లోపల విలేజ్ లోపల పోతే మాత్రం ఏం డెవలప్ కాలేదు.
చెప్పండి అన్న, ఎందుకు వద్దంటున్నారు?
అన్న, ఇక్కడ ఫస్ట్ అయితే బొమ్మకల్ గ్రామం అనేది రైతులకు బాగా అలవాటు పడ్డ గ్రామం అన్న. ఇప్పుడు రైతులు అనేది ఉపాధి కోల్పోతారు, ఉపాధి హామీ పథకం కోల్పోతారు. ఒకవేళ కొత్త కన్స్ట్రక్షన్ ఏమన్నా చేసుకోవాలనుకున్నా కూడా మాకు చాలా ఇబ్బందులు ఏర్పడతాయి. ప్లస్ ఇంకొకటి ఏంటంటే మాకు ఇటు హౌస్ ట్యాక్సులు పెరగడం కానీ, ఇప్పుడు రోడ్డు వెడల్పు చేయడం కానీ అంత ఇబ్బందికరంగా ఉంటుందన్న. మేము చెప్పేది మా గ్రామం తరఫున ఒకటే అన్న, మాకు కరీంనగర్లో విలీనం చేస్తే మేము బాగా ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటామన్న. ఇక్కడ రైతులు చాలామంది ఉన్నారు కనుక సిటీకి అలవాటు పడి పడడం అంటే చాలా టైం పడుతుంది అన్న. ఇప్పుడు అది విలీనం చేయకపోవడమే మంచిది మా ఉద్దేశం.
తెలంగాణ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఆ, గ్రామాల విలీనం చేసే సమయంలో ఇలాంటి ప్రతిపాదనలే జరిగినాయి. మరి అప్పుడు కూడా రేకుర్తి గ్రామం కానీ, సీతారాంపూర్ కానీ, ఆరపల్లి కానీ, మరి అప్పుడు ఆరేడు గ్రామాలను కలుపుతూ వాళ్ళు విలీనం ప్రక్రియ చేసారు. మరి ఆ గ్రామాలు కూడా ఇప్పటి వరకు అభివృద్ధికి జరగలేదు. గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు జరిగిన అభివృద్ధే ఇప్పటికీ క- కనిపిస్తుంది. ఆ, రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మేము ఈ యొక్క ఛానల్ ద్వారా మేము విన్నపిస్తున్నాం, మీరు తక్షణమే ఈ విలీన ప్రక్రియను జర ఆపుదల చేసి మేము ఛానల్ ద్వారా తెలియపరుచుకుంటున్నాం.
ఇప్పుడు ఏది కలిపినా కానీ గరీబోనికే తిప్పలత్తది. ఇప్పుడు నల్ల నీళ్ళు కావాలంటే వరదకాయ లేదు, ఏదైందో మొత్తం గరీబోకే. రెండు మూడు పెద్దవి ఉన్నాయి, రెండే పెద్దవి ఉన్నాయి. ఆ వీటి గురించే అందరి కళ్ళని ఇవి కలపాలి కలపాలి అంటాండ్రు, వాళ్ళ పేర్లు లేవని చెప్పారు. కాబట్టి ఈ గరీబోళ్ళదే అయితేనే గ్రామ పంచాయతీ ఉంటే చాలా మంచిదని నేను నా ఉద్దేశం.
ఈ విలీనంపై మీ అభిప్రాయం ఏంటో ఒకసారి చెప్పండి సార్.
విలీనం అంటే మాకు చాలా ఇబ్బందులు అవుతాయి, అన్ని ట్యాక్సులు పెరుగుతాయి. ఇక్కడ ఎక్కువ అగ్రికల్చర్ చేసుకొని బతికేటోళ్ళు ఉన్నారు కాబట్టి అగ్రికల్చరు అది కూడా కమర్షియల్ కింద పడిపోతుంది కాబట్టి చాలా ఇబ్బందులు అవుతాయని విలీనాన్ని ఆపుదల చేయాలని మనం ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
ఇక్కడ కొంతమంది అమ్మలు ఉన్నారు. ఈ విలీనంపై వారి అభిప్రాయం ఏందో వారి మాటలను విందాం. చెప్పండి అమ్మ, ఈ మీ గ్రామాన్ని Karimnagar కార్పొరేషన్లో కలపాలనుకుంటున్నారు, ఎందుకు?
కలపద్దు, మాకు నష్టం, మాకు ఏమి లేని వాళ్ళం, మాకు వంద రోజులు పని చేసుకొని అన్న బతుకుతాము. మాకు అది లేకపోతే మేము ఎట్లా బతుకుతాం? అగో అందుకొరకనే మాకు వంద కరిమల్ల కలవద్దు. మా మందంలో మేము ఇప్పుడు ఇల్లు కట్టుకుంటాము. ఇల్లు కట్టుకుంటే దాని పర్మిషన్కే లక్షల విలువ కావాలట. మేము ఎక్కడ తెస్తాం చెప్పు సార్. ఆడవాడు ఆడు గెలిచినోడు ఇల్లు ఇస్తాననే వాడు అటు అయిపోయే, ఏమన్నా ఇస్తాడా? ఏం లాభం ఉన్నది మాకు? మాకు కలపద్దు అసలు.
బొమ్మకాటి కలవద్దు కాడ మాకు తకిలీఫ్ అవుతుంది, మత్తు తకిలీఫ్ అవుతుంది. మేము మాకు భూములు గీములు లేవు, తెల్ల చేస్తే చేసుకొని తింటున్నాం. అన్న వాడితే మేము అన్నవరం వస్తుంది.
విషయమే ఒకటే, కార్పొరేషన్లో కలిస్తే బెనిఫిట్స్ ఉండయి, అందులో అమౌంట్ ఎక్కువ పడుతుంది, దేనికైనా అని మంచిది కాదు.
అటు బైపాస్ నుంచి అటు కలిపితే మాకు సంబంధం లేదు. ఇటు నుంచి ఇదంతా పెద్ద గ్రామస్తులు అందరూ ఇక్కడ అందరూ ఇప్పటి వరకు కూడా ఇంకా పొలాలు చేసుకొని వ్యవసాయం చేసుకొని దున్నేటోళ్ళే, అంతా కూలికి పోయేటోళ్ళే. ఇక్కడ అంత పెద్ద కలపవలసిన అవసరం కూడా లేదు.
బొమ్మకల్ గ్రామ పంచాయతీ మాకు అందులో కలవడం ఇష్టం లేదు. ఎందుకంటే మాకు బడుగు బలహీన వర్గాల వాళ్ళు చాలామంది ఉన్నాం బొమ్మకల్ గ్రామంలో. మాకు ఎక్కువ ఇంకా అభివృద్ధికి రావాలి ఇంకా, అందుకని కలపద్దు. మంగళ నుంచి అటు కలుపుకుంటే కలుపుకొని మేము పనికి పోయే వాళ్ళు ఉన్నారు. పన్సు అవి ఇవి కట్టాలంటే కలప కలపడానికి మాకు కలిపితే కట్టడానికి ఇబ్బంది అవుతుంది. దేనికైనా అవకాశం ఉండదు మాకు. మా గ్రామ పంచాయతీ ఉంటేనే బాగుంటుందని మా ఉద్దేశం.
పొద్దున్న లేస్తేనే పనికి పోయేటోళ్ళము. ఇక అన్నీ ఇప్పుడు దానిలో కరీంనగర్లో పడేది ఉంటే అన్నీ కట్టవలసిన అవసరం వస్తుంది. ఇప్పుడు అందరికి ఇబ్బంది ఉన్నది గట్లా, అందుకనే మాకు ఇష్టం లేదు.
సో చూశారు కదా, ఇప్పటి వరకు కిరాణా షాప్ దగ్గర, గ్రామ పంచాయతీ దగ్గర వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి కూడా ఈ విలీనంపై వాళ్ళ అభిప్రాయాలను తెలుసుకున్నాం. అయితే ఇక్కడ మెజారిటీ పీపుల్ ఏమంటున్నారంటే ఈ కరీంనగర్ కార్పొరేషన్లో మా గ్రామాన్ని కలపద్దని వాళ్ళు వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. ఎందుకంటే మా గ్రామంలో డెబ్బై పర్సెంట్ పీపుల్స్ మేము మధ్య పేద మధ్యతరగతి వాళ్ళమే ఉన్నాము. ఈ దీన్ని ఒకవేళ కరీంనగర్ కార్పొరేషన్లో విలీనం చేస్తే కనుక మేము మాకు ట్యాక్సీలు పెరుగుతాయి, మేము ఏం పనులు చేసుకోవాలని కూడా మాకు అంటే పైసలు అనేటివి ఎక్కువ అవుతాయి. సో దానికి మాకు చాలా ఇబ్బంది ఉంటుంది. మేము ఎందుకంటే ప్రతిరోజు కూలీ పనులకు వెళ్ళి వ్యవసాయం మీద ఆధారపడి జీవిస్తున్నాం. సో ఇలాంటి కలపడం వల్ల ఉన్నత వర్గాలకు న్యాయం జరుగుతుంది, కానీ మాలాంటి పేద మధ్యతరగతి ప్రజలు బతకాలంటే చాలా కష్టంగా ఉంటుంది. అందుకే ఒకసారి ప్రభుత్వం పునరాలోచించుకొని ఈ యొక్క ప్రక్రియను ఆపివేయాలని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. ఒకవేళ ఈ ప్రక్రియను కొనసాగించి కూడా కరీంనగర్ కార్పొరేషన్లో కలపాలని అనుకుంటే వీళ్ళకు ఎలాంటి హామీ ఇస్తారో వాళ్ళకు చెప్పి ఈ ప్రక్రియను కొనసాగాలని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. కెమెరా పర్సన్ గంగరాజ్తో శ్రీనివాస్, my3 channel, Karimnagar.